Hello all, welcome back our channel. మేమైతే zoo park అయితే వచ్చామన్నమాట. zoo park వచ్చామన్న మాటే కానీ చెక్కింగ్లు కూడా అయిపోయింది మాకు. Half an hour to 40 minutes అనమాట. ఎందుకంటే మేము ఒక బ్యాగ్ వేసుకుని వచ్చాము. వచ్చినప్పటికి వాళ్ళు ఏమన్నారంటే సెక్యూరిటీ వాళ్ళు బ్యాగ్ అలో లేదన్నారు. సరే అనేసి నా బ్యాగ్ అక్కడ పెట్టేసి మనీ కట్టేసి వాళ్ళకి ట్యాగ్స్ అవన్నీ వేయించుకుని మళ్ళీ లోపలికి వస్తుంటే అక్కడ ఇంకొక చెక్కింగ్, అది కూడా అయిన తర్వాత టికెట్ చెక్కింగ్, ఆ టికెట్ చెక్కింగ్ కూడా అయిన తర్వాత ఇంకా మాకు ఇంకా ఓపిక నశించిపోయింది అనమాట నించొని నించొని ఆ లైన్స్లో. ఇంకా తర్వాత లోపలికి ఎంట్రన్స్ దాటి వచ్చిన తర్వాత ఇంక ఇక్కడ చెట్లు ఉంటే ఇలాగ కూర్చొని ఉన్నాము. కూర్చొని ఇంకా మా బుడ్డగాళ్ళు నడవాలి, వాళ్ళన్నీ చూడాలి అని అంటే కనుక మంచిగా వాళ్ళకి కడుపు నిండా ఫుడ్ పెడితేనే కానీ నడవలేరని అనిపించింది. లేకపోతే అమ్మ ఎత్తుకో అమ్మ ఎత్తుకో ఇదే పాట పాడుతూ ఉంటారనమాట మా జెస్సీ ఇంకా మా బుడ్డగాడు అనేసి అని. ఇంకా అక్కడే కూర్చొని నేను ఇంకా పెదరాసి పెద్దమ్మలాగా అందరికీ వడ్డిచ్చేస్తున్నాను. ఇంకా మా చిన్నోడు తింటాను తింటానంటూ మా చిన్నోడు ఏం చేశాడంటే వాడు చేతిలో ఉన్న స్పూన్లు కింద పడేసాడు. ఇంక సర్లే చేత్తో తినేసి అనేసి అని ఇంకేదోలాగా తినిపించేసాను అనమాట.
వెళ్ళు కట్ చేసానా
ఇంకా అందరూ తినేసిన తర్వాత ఇంకా స్టార్ట్ అయ్యాము లోపలికి వెళ్ళి అన్నీ చూడడం అనమాట.
అమ్మా? తినే తినే తొందరగా పడేసావా? చేత్తో తిని వద్దు, ఇంకా తీయకూడదు.
చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట జూ పార్క్లో అయితే. ఇంకా తర్వాత మీకు ఒక విషయం చెప్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి అదేంటో.
ఎక్కరి ఎక్కరి చిటిలు చేసి
అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి.
చిన్నోడు అదే ఉంది అక్కడ. చిన్నోడు అదిగో, చిన్నోడు మంకీ అగో అగో.
అవి రెండు విచిత్రంగా ఉన్నాయి.
ఏంటి చిన్నోడు సరండి.
ఓ దానికి చేయలేదు పాపం.
ఏ చిన్నోడు ఏ ఏంటదిరా?
అదిగో కోతి.
అమ్మో
కదా.
ఇటు రా, రా ఇటు. ఇట్రా.
కూర్చోకోసేపు, ఏం కాదు.
అమ్మా, అది అగో అమ్మ తింటుంది చిన్నోడు. పెద్ద ఎలిఫెంట్. అటు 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 తీసుకెళ్ళరండి.
శ్రీలంక
ఏ ఏ, పట్టుకోరా పట్టుకోరా పట్టుకోరండి పట్టుకోరా. ఏది ఎలిఫెంట్ ఏది? ఓహో.
ఏమైంది?
ఏడి నువ్వు?
నేను తీస్తాను, ఇవ్వండి అందరు. నేనా?
నువ్వు కనిపించు. సోమవారం సెలవు అంట అదిగో. అరే రే రే తీసుకో అమ్మా.
మా అన్న బాగానే తీసే, లేదంటే వచ్చి.
అమ్మా అమ్మా.
అదిగో డీరు, అటు ఇటు ఇటు.
సోమవారం అంతా ఫుడ్ అంతా పెడతారు అనుకుంటా.
ఎవరికి? ఫుడ్ ఇటుకా?
ఇక్కడ కూర్చుంటావా? వస్తావా ఇక్కడికి? మరి సరే కూర్చో, సరే కూర్చో, సరే కూర్చో.
నువ్వు దాన్ని గెలకకే చెప్తున్నా.
ఏది పబ్ ఉందా? ఆహా, ఇవి నక్కలా?
ఇంకా చాలామంది ఏంటంటే ఇలాంటి కార్స్లో కూర్చొని వెళ్ళిపోతున్నారు పెద్ద ఏజ్ వాళ్ళు. ఇంక మేమేం చేసామంటే అంటే స్టార్టింగ్ ఎంట్రన్స్ నుంచి ఒక సైడ్ మొత్తం చూసుకుంటూ వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి వేరే టికెట్స్ ఉన్నాయన్నమాట.
కుక్కలు అనుకో నేను అనవసరంగా అరుస్తా.
అంటే ఆ లోపలికి ఇంకా జిరాఫీలు ఇంకా అలాంటివన్నీ ఉంటాయి అనేసి అని చెప్పారు. అయితే ఇంకా మా ఫ్రెండ్ వస్తుందని మేము మళ్ళీ ఫ్రంట్కి అయితే వచ్చేసాము.
అగో కింద వాటర్లా
అంటే ఎంట్రన్స్ దగ్గరకు వచ్చామన్నమాట. ఇంకా అటు సైడ్ వెళ్ళలేదు, ఎందుకంటే మేము రావడం స్టార్టింగే మేము చాలా లేట్గా వచ్చామన్నమాట. ఈ పిల్లకాయలతో బయలుదేరి వచ్చేసరికి మాకు 1:30 అలా అయిపోయింది మాకు పార్క్ దగ్గరికి వచ్చినప్పటికి. ఇక్కడ చూడండి తను <laughs> పరిగెడుతూ పరిగెడుతూ తీస్తుంది పులిని వీడియో.
నాకు ఏడుందో కూడా కనబడుతుంది.
అయితే ఏమైందంటే ఇంకా మేము వచ్చినప్పటికే లేట్ అయిపోయింది కదా, అందుకనేసి మేము ఇంకా మళ్ళీ లోపల ఇంకొక టికెట్ తీసుకుని అటు సైడ్ వెళ్తే ఏంటంటే మళ్ళీ రావడానికి మాకు పార్క్ కట్టేసి టైం అయిపోతుందేమో అనేసి అని పిల్లలతో రావడం కష్టం అనేసి అని ఇంకా ఇంకొక సైడ్కి వెళ్ళలేదన్నమాట లోపలికి. ఇంకా సరేలే స్నేక్ జోన్కి వెళ్దాం అనేసి అని మళ్ళీ ఇటు సైడ్ వచ్చాము. ఇంకా ఇందులో ఎక్కేసి కారులో కూర్చొని వచ్చామన్నమాట. ఈచ్ వన్ పర్సన్ వచ్చేసి 40 రూపీస్ తీసుకున్నాడు. ఇంకొస్తే మేము మమ్మల్ని మళ్ళీ ఎంట్రన్స్ దగ్గర దింపేశాడు దాంట్లో తీసుకొచ్చి. ఇంకా ఇటు సైడ్ నుంచి మళ్ళీ ఇంకొక సైడ్కి వెళ్ళాము, స్నేక్ జోన్ సైడ్ వెళ్ళాము అనమాట. అటు సైడ్ ఏంటంటే స్నేక్స్ అలాగే బర్డ్స్ ఇవన్నీ ఇంకా క్రోకడైల్స్ ఇవన్నీ ఉన్నాయి. అటు సైడ్ వెళ్ళాము. ఇంకా వాటర్ కోసం అయితే చాలా తిప్పలు పడ్డాం అసలు, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, వాటర్ తోటి ఇంకా ఊరికూరికే వాళ్ళు పరిగెడుతూ నడుస్తూ ఉండడం వల్ల వాళ్ళకి ఎక్కువ దాహం వేసేసి ఇంకా వాటర్ ఇంకా ఎక్కడంటే అక్కడ తాగేసాము, మామూలుగా కాదు. ఇంకా ఎక్కడ వాటర్ కనిపిస్తే అక్కడ పట్టుకొని తాగేసాం అనమాట. అన్ని రకాల వాటర్ తాగేసరికి మార్నింగ్ అందరికీ గొంతుకలు పట్టేసి జలుబు చేసేసి రకరకాలుగా అయిపోయామన్నమాట మార్నింగ్కి.
నన్ను తీస్తున్నావు ఆల్రెడీ.
ఇంకా తను వచ్చేసి ఒక విషయం చెప్తాను అన్నాను కదా, తన ఫ్రెండ్ అనమాట.
వెళ్తా
హైదరాబాద్లో చేసేటప్పుడు ఫ్రెండ్ తను. ఇంకా నా కోసం అనేసి అని ఎక్కడి నుంచి చాలా దూరం నుంచి గండిపేట నుంచి వచ్చిందనమాట చూడ్డానికి అనేసి అని వాళ్ళ పాపని తీసుకొని.
అయితే ఆడు వెళ్ళిపోయాడు.
పాపం వాళ్ళ పాపకు కూడా బాగాలేదంట ముందు డే. ఇంకా సరేలే నువ్వు వెళ్ళిపోతావు కదా మళ్ళీ, నువ్వు మళ్ళీ ఊరికి వెళ్తే మళ్ళీ ఎప్పటికో ఎన్ని ఇయర్స్కి వస్తావో కూడా తెలీదు, సరే అనేసి అని పాపని తీసుకొని వచ్చింది.
ఎందుకన్నాడు
చాలా హ్యాపీ నేనైతే తను రావడము, ఎందుకంటే 10th ఫ్రెండ్స్ని కలవడం అలాగే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కలవడమే కాకుండా తను కూడా కలిశాను, మాట్లాడాను చాలాసేపు.
తాత?
ఇంకా మాతో పాటు లోపలికి కూడా వచ్చిందనమాట.
వాళ్ళు బూతులు మాట్లాడుకున్నారా?
చాలాసేపు తిరిగాము లోపల అందరం కలిసి.
ఇందాక ఏం చెప్పాడంటే తాతని పడుకున్నాడు, తాతని తాతని do do అని లేపాడంట. తాత లేచి అన్నాడంట.
అప్పో అటంటే పోతుందంటే ఆగమ్మ వీడియో తీయాలంట.
ఓకే
స్వీట్ నడక.
సరే.
ఏయ్ ఏయ్ ఒరే తిన్నదంతా కక్కుతాడు ఇప్పుడు ఆడు. నడండి పోదాం. ఇగో చార్మినార్ కూడా వెళ్తాం కదా,
అక్క
ఎత్తుకుంటది దా.
కాసేపు ఆగిరా.
ఇక్కడ ఉందా? ఇక్కడ ఉందా నీ జుట్టు? ఇక్కడ ఉందా? అక్కడ ఉందా? నడైతే నువ్వు వాడేంటమ్మా పోజు చిన్నాడు.
అక్క దగ్గర రా. అరే జేసీ దగ్గర రా. మీరు కూడా తిరగండి వెళ్ళి. అటు వెళ్ళే, అక్క ఒక దగ్గరికి వెళ్ళు, దగ్గరికి వెళ్ళు అక్క దగ్గరికి. నువ్వు తిరగవే, దాన్ని దియ్యను ఇప్పుడు చక్కగా అవుతుంది. సో మళ్ళీ ఇందాక అట్లా.
ఇట్లా ఏం కనిపించలేదు సార్.
అంతకంటే దగ్గరికి వెళ్ళొద్దు, పట్టుకుంటే మూతి మీద పట్టుకుంటే.
హాయ్ చూడు చిన్నాడు.
మూతి
చూసావా? చెట్టు మీద చూసావా?
ఇది పామేనా?
అదిగో ఆగో అక్కడ. ఇది కూడా పామే.
ఏది?
ఆగో చెట్టుకి పచ్చ పాము పింజరంట, రక్తం అంతా పీల్చేస్తుంది.
నాకు కనబడ పచ్చ ఇదా?
ఉంది అందులో చూసావా?
ఇక లోపల ఉంది పాము, దీంట్లో ముందుకు వస్తుంది చూడు చక్కగా.
ఏ బాబు లేమా,
ఏ బాబు ఏ బాబు లేవమ్మా.
మన సౌండ్స్ కూడా వినిపించవు దానికి.
ఏ టూ స్నేక్స్ ఉన్నాయి, వెనుకొకటి ఉంది ముందు ఒకటి ఉంది చూడు.
లేదు, తెలుకనే ఉంది కానీ చూస్తుంది, కదులుతుంది.
ఏ ఏ ఏ వీడియో కొట్టు.
ఏ లే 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 లే. దీన్ని ఏం లేదేంటి? అమ్మోయ్
ఏ చేసామా దిగు.
దిగు, ఎక్కుద్దు అట్లా.
కాదల్లా డోర్లు ఇరికింది అది, వెళ్ళి పైకి ఎక్కింది.
నీటి పాము చిన్నోడు చూస్తున్నావా?
ఇది అందుకే నీళ్ళలో వేసినాం.
స్నేక్స్ స్నేక్ అమ్మా, స్నేక్స్ అమ్మా.
అన్నీ ఉన్నాయే అమ్మా.
అవన్నీ చూసాం కానీ వాటిలో ఒక పాము మాత్రమే న్యాయం చేసిందనమాట. లేచి మంచిగా అటు ఇటు వాక్ చేసింది, చూసింది. కానీ అవన్నీ మీకు మాకు ఏ సంబంధం లేదన్నట్టు చెట్ల మీద, పుట్టల మీద, లేకపోతే డోర్ పక్కన ఆ వాటర్లో అదంతా పడుకొని ఉన్నాయి.
అవి ఎన్ని జెస్సీ కోకోనట్ కాదు, టార్టాయిస్.
కానీ మీకు మాకు ఏం సంబంధం లేదన్నట్టు అవి చూస్తూ ఉండిపోయినాయి అంతే. ఒక్క పాము మాత్రమే మంచిగా ఇక్కడి నుంచి అక్కడికి అంత పొడుగుంది, ఇంకా మంచిగా తిరిగింది అనమాట. ఇంకా షార్ట్ వీడియోలో కూడా తీసినట్టున్నాను, అది మంచిగా షార్ట్లో మంచిగా ఉంది. అది నెక్స్ట్ టైం పెడతాను వేరే వీడియో.
బాబాయ్
ఇంక ఇందులో అన్నీ కూడా తాంబేళ్ళు ఉన్నాయి. ఇక్కడ అయితే మా చిన్నోడైతే చాలా ఎగ్జైట్మెంట్గా చూసాడు అనమాట. ఇది అది అనేసి, అంటే అవి కదులుతుంటే ఇవి కూడా కదులుతాయా అన్నట్టు చూశాడు చిన్నోడైతే.
అది కాదు, రైట్ చూడు,
వాడికి ఏంటంటే ఇంకా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ కాబట్టి చాలా బాగా ఎంజాయ్ చేశాడు. ఇంకా వీటన్నిటిని ఏంటంటే ఇక్కడ పెద్ద కామెడీ ఏంటంటే ఇవన్నీ బొమ్మలు అనుకుంటున్నాడు అనమాట.
అగో అక్కడ జెస్సీ చూసావా? ఎక్కకే మామూలుగా చూడు కనిపిస్తుంది.
అమ్మ బొమ్మలు ఏంటి కదలట్లేదు అనేసి అని అంటున్నాడు. అది తర్వాత ఒకటి మంచిగా వాక్ చేసుకుంటూ నడుచుకుంటూ అటు ఇటు తిరిగింది, వాటర్లో నుంచి బయటకు వచ్చింది.
అగో నీటిలో వెళ్తుంది చూడు జెస్సీ, చూడు కదులుతుంది చూడు అక్కడ.
అప్పుడు ఇక చూడు కదులుతుంది అనేసి అని అప్పుడు కేకలేసాడు. భలే నవ్వొచ్చింది నాకైతే ఇవన్నీ చూసుకొని ఇప్పుడు ఎడిట్ చేస్తుంటే.
ఎవరు స్వీటియా, డిన్నుయా, జెస్సీనా లేకపోతే చిన్నోడా అని వెయిట్ చేస్తుంది అది. బాబాయ్ బాబాయ్ బాబాయ్,
ఎంత తెల్లగా ఉన్నాయో
అమ్మా అమ్మా, బొమ్మలు కాదు అది, ఒరిజినల్ది.
బొజ్జాలా ఇంకా అయిపోయినాయా?
ఇంకేం లేవమ్మా చూడ్డానికి. ఏమున్నాయి అక్కడ?
దానికి ఒకటి వేస్తాను నేను.
ఏయ్ కొడుచుటి తిడతారు, అట్లాంటివి ఏమయ్యొద్దు. దాచండి. ఏ తమ్ముని పట్టుకో.
నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతున్నావు రోడ్ల మీద పరిగెత్తి?
జెస్సీ రైట్.
ఫైనల్గా అయితే ఇంక అన్నీ చూసేసి ఇంకా కరెక్ట్గా టయానికి మేము బయటకు అయితే వచ్చేసాము. అయితే ఇక్కడ ఒకటి జరిగింది. కరెక్ట్గా మేము గేట్ ఎంట్రన్స్ దగ్గరకు వచ్చినప్పటికి ఏంటంటే పెద్ద సౌండ్ వచ్చిందనమాట. బయట ఏమైందనంటే ఒకటి ఆటో ఒకటి పిల్టి బోల్తా కొట్టి యాక్సిడెంట్ అయిందనమాట. ఇంకా మా డిన్నుగాడు ఏం చేశాడు, మమ్మల్ని వదిలేసి బయటికి పరిగెట్టాడు. పరిగెట్టేసరికి వాడు ఏడి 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 అని ఎత్తుకునేసరికి <laughs> కనిపించలేదు చాలాసేపు. ఇంకా చూడు మాకు కంగారు వచ్చి ఎత్తుకోవడం స్టార్ట్ చేసామన్నమాట. తీరా చూసి ఒక 5 మినిట్స్ ఎతికిన తర్వాత అక్కడిక్కడ ఎతికి, అంటే అప్పటికి మేము ఆటో మాట్లాడుకున్నాము. ఇది అయిపోయిన తర్వాత డైరెక్ట్ ఇక్కడ నుంచి చార్మినార్కి వెళ్దాము, చార్మినార్ కూడా చూసేసి అప్పుడు వచ్చేద్దాము. ఇంకా నెక్స్ట్ డే ఏంటంటే మేము వెళ్ళిపోవాలి కాబట్టి అది అలా ప్లాన్ చేసుకున్నాం అనమాట. వీడేమో తప్పిపోయాడు. ఇంకా చాలాసేపు నెతికి నెతికి ఆటో అన్న కూడా నెతికాడు పాపము. తర్వాత ఎక్కడికి వెళ్ళాడా అనేసి అంటే ఇంక సైడ్ నుంచి వస్తున్నాడు అనమాట. ఎక్కడికి వెళ్ళావని అంటే అక్కడ యాక్సిడెంట్ అయింది కదా అది చూడడానికి వెళ్ళాను అన్నాడు. నిజంగా కొట్టాను నేను పట్టుకొని వాడిని, లెంపకాయ పీకాను ఒకటి. ఇంకా సరే అనేసి అని ఇంక అందరము ఆ వాటర్ మిలన్ ఉంటే అక్కడ వాటర్ మిలన్ తీసుకుని అది తినుకుంటూ ఆటోలో అయితే చార్మినార్కి అయితే హ్యాపీగా వెళ్ళిపోయామన్నమాట. ఇంకా మేము అక్కడ దిగిన ఫొటోస్ అన్నీ మీతో షేర్ చేస్తున్నాను, ఇందులో అయితే పెడుతున్నాను చూడండి. చాలా బాగా ఎంజాయ్ చేసాము. అలాగే హైదరాబాద్ని మిస్ అవుతున్నాము మళ్ళీ. ఇంకా ఈ వీడియోస్లో చూసుకుంటూ ఉంటాం అనమాట, ఎక్కడికి వెళ్ళాము, ఎలా తిరిగాము, ఏం చేసాము ఏంటి అనేసి అని హ్యాపీగా అయితే. ఇంకా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని, అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేస్తే మన వీడియో ఇంకా కొంచెం వైరల్ అవడానికి హెల్ప్ అవుతుంది కాబట్టి లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Thanks for watching. Bye bye. Bye చెప్పు చిన్నోడు.
Bye.
Thank you.
Thank you.
Like చేయండి.
అన్న.
చెయ్యమ్మా, చెప్పమ్మా, లైక్ చేయండి. అగో నీ ఫొటోస్ పెడుతున్నాను.